భాను వాళ్ళమ్మ పంతుల్ని తీసుకుని దేవ వాళ్ళ ఇంటికొచ్చి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు, నిశ్చితార్థం చేసుకోవడానికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక దేవ, నేను మిథున మీద కోపంతో అలా చెప్పాను కానీ నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు అని చెప్తాడు. ఇక భాను అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి ఇప్పుడు చేసుకోనంటే ఇక్కడే నా ప్రాణం తీసుకుంటాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి కోపంగా దేవ చంప మీద కొట్టి మిథునా మెడలో బలవంతంగా తాళి కట్టి తన గొంతు కోసావు. తనకి చావాలో బ్రతకాలో అర్థం కాని పరిస్థితికి తీసుకొచ్చావు. బంగారం లాంటి కూతురు భవిష్యత్తు నాశనం అయిందని వాళ్ళ నాన్న గుండె పగిలి చచ్చేలా ఉన్నాడు. ఇప్పుడు ఈ భానుని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు. ఆ మాట తప్పితే ఈ అమ్మాయి ఇక్కడే చస్తానంటుంది. తనకేదైనా అయితే వాళ్ళమ్మ గుండె పగిలి చస్తుంది. ఇలా ఎంతమంది ఆడపిల్లల ఉసురు పోసుకుంటావు? ఇలా ఎంతమంది తల్లిదండ్రుల కన్నీళ్లు చూస్తావు? నువ్వు భానుని పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడం వల్లే కదా తను ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు నువ్వు మాట తప్పడం వల్లే కదా తను మన నట్టింట్లో చస్తానంటుంది. నువ్వేమీ ఆలోచించకుండానే అవతల వాళ్ళ మెడలో తాళి కట్టేస్తావు. పెళ్లి చేసుకుంటానని అమ్మాయిలకు మాట ఇచ్చేస్తావు. వాళ్ళ చావు వాళ్ళని చావమని చెప్తావు. వాళ్ళు ఏమైపోయినా వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా నీకేమి పట్టదు అని కోపంగా తిడుతూ ఉంటాడు. ఇక దేవా, నాకు బుద్ధొచ్చింది నాన్న, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే కోపంగా, నీకు బుద్ధి రావాలంటే నువ్వు భానుని పెళ్లి చేసుకుని భానుకిచ్చిన మాటని నిలబెట్టుకో అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నేను ఎలాంటి పరిస్థితుల్లో భానుకి మాటిచ్చానో మీకు తెలియదు నాన్న అని అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి కోపంగా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో మాటిచ్చావో నాకు అనవసరం. ఇప్పుడు తన ప్రాణాల మీదకి వచ్చింది. ఇప్పుడంటే తన ప్రాణం తీసుకోకుండా మనం ఆపాం. అదే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాణం తీసుకుంటే అప్పుడేం చేస్తాం? ఆ పాపాన్ని మన కుటుంబం మూటగట్టుకోవాలా? నువ్వు భానుని పెళ్లి చేసుకుని తీరాల్సిందే, లేకపోతే నేను చచ్చినంత ఒట్టు అని ఒట్టు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక శారద తనని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి కోపంగా, నా నిర్ణయం గురించి ఎవ్వరూ మాట్లాడకండి. రేపు ఉదయమే భానుకి దేవాకి నిశ్చితార్థం. ఇదే నా నిర్ణయం. నా నిర్ణయాన్ని అందరూ పాటించి తీరాల్సిందే. దేవా, నీకు కూడా చెప్తున్నాను, నా నిర్ణయాన్ని పాటించి తీరాల్సిందే, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటతో దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.